సే అక్క ఎవరో తెలిసిందే అమ్మ ఫోర్త్ ఫోర్త్ తీర్ ఇం ఫోటో కూడా చూసామే మేము ఆ అంటుంది రన్ని చూసుకుందాం విత్ విత్ ప్రూఫ్లు కూడా ఉన్నాయి అని చెప్పి తగ్గించి చెప్పేసిందే గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ ఏది అంటున్నారు భయమస్తుంది టూ మంత్స్ నుంచి పెడుతున్నారంట మూడు వీడియోలు బయటకు అక్క ఏమనట్లేదు అంటే స్వారంటే చూసుకోద్దామంటుంది అందరు అందరూ మా భయం వేస్తుంది మా ఫ్లోర్ లోనే పెట్టారంట ఏడుపు వచ్చేస్తుంది చచ్చిపోదాం అనిపిస్తుంది బాబు చెప్తేనేమో అదేంటి బయటొస్తే డ్రగ్స్ కేసులు ఇరికేస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడమ్స్ ఏమో రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంటే వీడియోలు చూసాక చెప్తాడన నాన్ అటాచ్ గంటలో పెట్టారంటే ఏ ఫ్లోర్లో పెట్టారో తెలియదే ఇప్పుడు మూడు వందల వీడియోలు అయితే బయటకు అని మాత్రం అంటున్నారు సీనియర్స్ ధర్నా చేస్తున్నారు సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు అది మేడం వార్డెన్స్ ఏమో కర్రలు కట్టుకుని ఎమ్డి పడుతున్నారు కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు మూడు వందల వీడియోలు రెండు నెలల నుంచి జరుగుతుందంట ఆ పిల్లేమో పొలిటీషియన్స్ అంట మరి తె అందుకనే అందుకని భయపడుతున్నారు ఎవరైనా అడగడానికి అంటే ఫేక్ న్యూస్ అంటున్నారు ఫేక్ న్యూస్ చూసి చెప్తాం మాటలు మాట్లాడాలి అదే ప్లీజ్ ఎవరన్నా ఎవరి దగ్గర వీడియో ఉంది కనుక్కోండి ఇక్కడ వీడియో వీడియో ప్రూఫ్ చూస్తేనే మాకు పట్టించుకుంటారంటే లేకపోతే పట్టించుకోరండి అదే స్లీడ్ వచ్చేస్తుంది మా ఫ్లోర్లో కెమెరా దొరికిందంటే వీడియో పెడితేనే మాకు ఏదన్నా చేస్తారంట లేకపోతే ఏం చెయ్యాలంట అడుగుతుంటే కూడా కర్రలు పెట్టి కొడుతున్నారే అంత ఉంది హాస్టల్లో ఇప్పుడు మా సిచ్యురేషన్ అందరు ఎడుగుతున్నారు